నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చునని అతనితో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభువారు తన మహిమను విడిచిపెట్టి, తన రాజ్యమును విడిచిపెట్టి ఈ లోకమునకు వచ్చి మనుషుల చేత పిడిగుద్దులు మొహమంతా ఉమ్ముతో నింపబడి, కొరడా దెబ్బలు తిని అవమానించబడి బయల్జెబూలు అని పిలిపించుకొని చూడనల్లని వాడిగా మారి చెవు రక్తం కూడా ఒలికించి తన ప్రాణాన్ని సెలువులో పెట్టి అంతగా బలైంది ఎవరి కోసం అంటే, తన పోలికలో తన రూపంలో చిక్కుకున్న తన బిడ్డలు భూమి మీద సమాధానంతో, శాంతితో, అలాగే భయంకరవ నుంచి భయంకరమైన నరకం నుంచి తప్పించబడి నిత్యరాజ్యానికి వారసులుగా అవ్వాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. దాని కొరకే ఆయన ఈ యొక్క భూమి మీదకి రావడం జరిగింది. ఒక పిల్లవాడు గాయాలైతే అతడు ఆ గాయాల మీద పడే ఈగలను తోలలేకపోతున్నాడు అనుకోండి. తల్లి ఏం చేస్తారు వెంటనే? అతడు నిద్రపోతున్న ఏం చేస్తారు వీళ్ళు? కనీసం దోమ కుడుతున్నా మనం తట్టుకోలేం. ఒక మనిషికి ఆ పాపం వల్ల వచ్చే జీతము, అసమాధానం, అశాంతి, నెమ్మది లేని స్థితి, సహజంగా దాంట్లో ఏదో ఉందనే చేస్తాడు ఎవరు చేసినా. కానీ దాని నుంచి బయటకు వచ్చే అవకాశం వారికి తెలియదు. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, ఎలకలకి బోను పెడతారు, అది లోపలికి వెళ్ళిపోయింది, మళ్ళీ మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశం ఉండిద్ది అంటే ఏంటి? ఆ బోను పెట్టిన వాళ్ళు తీయాలి దాన్ని. అట్లాగే దేంట్లోనే లోకంలో సుఖభోగాలు లేవని కాదు, అది తాత్కాలికమైనవి. సినిమాకి వెళ్తే రెండు గంటలన్నర, తాగితే ఒక రెండు గంటలు, ఏదో మైకులు ఉన్నట్టుంటారు, మళ్ళీ మామూలు జీవితమే. మళ్ళీ ఎందుకు తాగారా అని వాళ్ళు వాళ్ళు శపించుకునే పరిస్థితులకు వెళ్ళిపోతారు, వాళ్ళు వాళ్ళు నిందించుకునే పరిస్థితులకి. ఏదైతే దేవుని బిడ్డల్ని బాధ పెడుతుందో, ఆయన చేతులతో చెక్కిన బిడ్డల్ని, ఆయన స్వహస్తాలతో తయారు చేసిన బిడ్డల్ని, ఆయన పరలోకం కన్నా, తన ప్రాణం కన్నా, తన మహిమ కన్నా ఎక్కువగా ప్రేమించిన బిడ్డల్ని ఏదైతే బాధపరుస్తుందో దాని నుంచి విడిపించి ఆయన ఎలా ఉన్నాడో మనల్ని అలా ఉంచడానికి, ఆయన ఎలా కూర్చున్నాడో మనం అక్కడ కూర్చోవడానికి, ఆయన సింహాసనాల దగ్గర మనల్ని ఉంచడానికి ఆయన ఈ లోకానికి రావాల్సి వచ్చింది. పిల్లలు, లోకంలో మానవుడికి తాత్కాలికమైన సంతోషమే తప్ప నిజమైన సంతోషం ఎక్కడ లేదు పిల్లరా. ఎందుకంటే పాపం చేసిన తర్వాత ఇంకా ఎక్కువ పాపం ఏం చేసింది అంటే మనుషుల్లో నవ్వులు పాలు చేసింది. ఓ మనిషి తాగాడు అనుకోండి, విలువ లేకుండా చేసిద్ది అతన్ని. ఏం చేసేది? తాగితే ఏది మాట్లాడతాడో తెలియదు, ఎక్కడ ఎక్కడ ఉంటాడో తెలియదు, ఎక్కడ పడిపోతాడో. తాగుడంట అల్లరి పాలు చేసిందంట, వికృంతల పాలు, వెర్రి మాటలు మాట్లాడేలాగా చేసిద్దంట, వెర్రి మాటలు మాట్లాడేలాగా చేసిద్దంట. అంటే దాని నుంచి విడిపించాలని దేవుడు ఆశపడుతున్నాడు. దేని నుంచి విడిపించాలని? దాని నుంచి విడిపించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఇక్కడ ఒక స్పెషల్ విషయం చెప్పాడు. ఇక్కడ ఏది నశించిపోతుందంటే ఆత్మ నశించిపోతుంది. ఏది నశించిపోతుంది? యోహాను యెషయా గ్రంథంలో ఉండిద్ది తొమ్మిది ఆరులో, ఆయన అద్భుత దేవుడు, నిత్యుడగు తండ్రి. దేవుడు నిత్యము ఉంటాడు. అలాగే దేవుడు ఆదికాండంలో మట్టిగా బొమ్మగా చేసి దేవుడు ఊదిన ఊపిరి కూడా నిత్యము ఉండిద్ది. ఈ ఊపిరి ఈ ఊపిరి దేవుడు ఊదిన ఊపిరిని ఆత్మ అంటాము. ఈ ఆత్మకి మరణం అన్నది అందుకని చెప్తారు, అగ్ని ఆరదు పురుగు అంటే అక్కడ పురుగు అన్నదాన్ని ఆత్మ కింద లెక్కేసుకోవాలి. అక్కడ పురుగు అన్నదాన్ని ఎలా లెక్కేసుకోవాలి? ఈ దేవుడు ఊదిన ఆత్మ కొంతకాలం దేహంలో ఉండిద్ది, తర్వాత దేవుని రాజ్యంలోకి వెళ్ళవలసిన సమయం. కొంతకాలం ఇక్కడ భర్తగా, భార్యగా, కుమారుడుగా, కుమార్తెగా, లేకపోతే వారికి ఉన్న పొజిషన్ బట్టి కొంత వయసు అయితే తాతగా, మామగా కూడా చలామణి అయిపోద్ది ఆత్మ. ఈ ఆత్మ ఇక్కడ ఉన్నప్పుడే స్త్రీ అను పురుషుడను, ఈ ఆత్మ వెళ్ళిన తర్వాత స్త్రీ అని ఉండదు, పురుషుడని. భూమి మీద ఉన్నప్పుడే స్త్రీ అంటే డ్రెస్ వేసుకోవాలి, పురుషుడు అంటే డ్రెస్ వేసుకోవాలి. తర్వాత ఆ పరిస్థితి ఏమీ ఉండదు మాట. అయితే ఈ ఆత్మ మరలా ఎవరి దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది ఇక్కడ?
దేవుడి దగ్గర
అయితే ఈ యొక్క బాడీలో ఉండగానే ఈ బాడీ ద్వారా చేసిన ఈ ఆత్మకి కల్మషం ఈ బాడీలో ఉండగానే సత్యదేవుడిని ఎరిగి పరిశుద్ధుడైన మన కొరకు మనల్ని ఆయన కొన్నాడు మాట. మనల్ని ఆయన ప్రేమించాడు, మనల్ని మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, మనకు బదులుగా ఆయన వెల చెల్లించాడు.
చెల్లించాడు,
ఆయన రక్తంలో ప్రభా నా పాపాలు కడిగాయి అంటే దేవుడు కడుగుతాడు. ఏంటి, మన ఆత్మకు శుద్ధి అయింది. మనం చనిపోతే దేవుడు ఆశించిన రీతిగా నేను వెళ్తున్నాను. పద్నాలుగు చెప్తాడు చూసారా, మూడో వచనంలో యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో మీ కొరకు స్థలాల్ని తర్వాత పిలిపడతాడు, అయ్యా తండ్రిని చూపించంటే నన్ను చూస్తే తండ్రిని మీరు చూసినట్టే అని అదే అధ్యాయంలో ఆయన సెలవించడం అనేది జరిగిద్ది.
సిద్ధపరుస్తాడు. చూసినట్టు.
ప్రియమైన దేవుని సన్నిధిలో దేవుని మాటల్ని జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఈ ఆత్మకున్న కల్మషాన్ని తీసివేయడానికి దేవుడు మన కొరకు ఆయన బలయ్యాడు. పరిశుద్ధ రక్తాన్ని చిందించడం జరిగింది. నిజంగా బైబిల్లో ఉంటుంది, ఆ యొక్క పశ్చాత్తాపడితే ప్రాయశ్చిత్తం అనేది దొరికిందంట. మొన్న వాక్యం చెప్పుకున్నాం మనం, ప్రభువారు మన పాపానికి ప్రాయశ్చిత్తమై ఉన్నాడంట. ఏమన్నాడంట? ప్రాయశ్చిత్తం అంటే కడగబట్టము అని అర్థం. ప్రాయశ్చిత్తం అంటే ఏంటిది? ఎవరు తప్పు చేసినప్పుడు ఏమంటారంటే, రే చేసిన పాపానికి పశ్చాత్తాపడరా, ప్రాయశ్చిత్తం అన్న మీకు దొరికిద్ది. ప్రాయశ్చిత్తం అంటే ఒక బెల్లం గడ్డకి పెట్టాము, దాన్ని తీసిన ఈగలు వస్తే మరలా దాన్ని కడిగామనుకోండి, ఈగలు వచ్చే అవకాశం ఉందంటే అది ఏది లేకుండా యేసు రక్తం అంట మన ప్రతి పాపాన్ని ఏం చేసిందంట? ఎందుకంటే ఒక మనిషిలో క్యాన్సర్ ఉంటే, ఒక మనిషిలో హెచ్ఐవి ఉంటే, ఒక మనిషిలో ఒక కరోనా వైరస్ ఉంటే, ఒక మనిషిలో ఒక షుగరు ఉంటే ఆ దేహాన్ని ఇబ్బంది పెడతానే ఉంటుంది. ఒక మనిషి భయంకరమైన గ్యాస్ ట్రబుల్ ఉంటే ఆ మనిషిని ఇబ్బంది పెడతానే, ఒక కంట్లో నలకుంటే, ఒక చెవిలో జోరేగుంటే, ఒక మనిషిలో చిన్న ముళ్ళుంటే ఆ మనిషిని ఇబ్బంది పెడతా ఉంటుంది. ఒక మనిషిలో పగుంటే ఆ మనిషిని ఇబ్బంది పెడతా ఉంటుంది. ఒక మనిషిలో దేవుడికి వ్యతిరేకమైన తలంపు ఉంటే, దేవుడికి వ్యతిరేకమైన ఆలోచన ఉంటే, దేవుడికి వ్యతిరేకమైన లోక సంబంధమైన కోరికలు ఉంటే అది ఏం చేస్తుందంటే భూమి మీద మనశ్శాంతిని ఉంచదు, దేవుడికి దూరం చేసిద్ది. పాపం ఏం చేసిందంటే అతన్ని రోజు రోజుకి రోజు రోజుకి మనశ్శాంతి లేకుండా చివరికి ఏదో ఒక ఆశలు చూపించి ఆ ఆశల వల్ల సంతృప్తి లేక సంతోషం కోసం లోకమంతా ఎతికి ఎక్కడా దొరక్క ఇక ఏది లేదని చచ్చిపోయేలాగా చేసిద్ది. పిల్లరా, చాలా మంది పాపాన్ని ఒప్పుకొని ముప్పై రెండు పళ్ళు బతుకున్నంతకాలం నవ్వుతూ ఉంటున్నారు, హ్యాపీగా ఉంటున్నారు, మంచి సేవ చేస్తున్నారు, వాళ్ళు బ్రతుకుతున్నారు. నా దేహాన్ని యేసే కొన్నాడు. కొన్నాడా కొనలేదా? ఈ బాడీని ఎవరు కొన్నారు? ఇది ఇక దేవుడి కొరకు ఉపయోగించాలి. ఇది దేని కొరకు ఉపయోగించాలి? ఈ బాడీని కొన్నాడా కొనలేదా? ఏంటి ఇప్పుడు ఆ తర్వాత ఈ బాడీలోకి యేసుప్రభు వారు వెళ్తున్నారు. ఏంటి వెళ్ళి ఒక్కొక్క మనిషి వెయ్యి మంది, ఒక్కొక్క మనిషి యాభై వేల మంది, ఒక్కొక్క మనిషి యాభై మంది, ఒక్కొక్క మనిషి లక్ష మందిగా మారుతున్నారు. దేవుడు వాళ్ళని ఒక గాడిదలాగా నిలబెట్టుకొని ఈ ఎక్కించుకొని వెళ్తున్నారు. ఈ సేవకులు అనేక మంది దేవునికరంగా మారుతారు. ఒక్క భక్త్ సింగ్ గారు చనిపోతే హైదరాబాద్ ట్రాఫిక్ జామ్ అయిపోయిందంట. అంతే, లక్షల మంది. ఇంత హైట్ ఉంటాడంట, మనంత నా హైట్ కూడా ఉండడేమో ఆయన. ఏంటి ఎక్కడో పుట్టాడు వేరే రాష్ట్రంలో. ఏంటి ఎంతమందికి ఆశీర్వాదకరంగా మారాడు. నిక్కర్లేసుకొని ఆ క్యాన్సర్తో రైలు పట్టాలప్పుడు తిరిగి అందరూ అసహించుకునే వ్యక్తిని దేవుడు దర్శించి ఆయన రక్తంతో కొని దేవుడు ఆయన పాత్రగా వాడుకుంటే బతుకుండగా డెబ్బై దేశాల్లో సేవ చేశాడు. ఏసన్న గారు కానీ పేరు పెట్టారు హోసన్న మినిస్ట్రీస్ని. ఎవరు ఎవరన్నా ఆయన పట్టించుకున్నారా? తల్లిదండ్రులను పట్టించుకున్నారా? నేను చెబుతున్నాను, ఎవరు పట్టించుకున్న వాళ్ళని దేవుడు పట్టించుకుంటాడు. ఇక్కడ ఈ వాక్యం ఏంది తీశానంటే దీనికి ముందు ఒక స్టోరీ జరిగింది. ఆ స్టోరీ ఏంటంటే జక్కయ్య గారి స్టోరీ. ఎవరి స్టోరీ?
జక్కయ్య గారికి ఆశ వచ్చింది మాట. ఆయనేమో ఆయనకి ఉన్న ఆశ ఏంటంటే ఒక రకంగా అతనికి ఉన్న ప్రొఫెషనల్ జాబు విధానం వ్యాపారం బట్టి ఏంటంటే డబ్బు మీద మక్కువ ఎక్కువగా ఉండే పరిస్థితి ఉండిద్ది అలాంటి వారికి. కానీ ఆయనకి ఎందుకంటే మక్కువ దేవుడి మీద వచ్చింది. ఆ రోజు ఏమొచ్చింది?
దేవుడి మీద
యేసుప్రభుని చూడాలని ఆశ వచ్చింది. యేసుప్రభు వారి దగ్గరికి వస్తాడు. యేసుప్రభు వారి దగ్గరికి వస్తే యేసుప్రభు వారి చుట్టూరు ఎవరుంటారు చెప్పండి?
జనులు ఉన్నారు,
ఉన్నారా లేదా? ఏదైనా పొట్టుగా ఉంటాడో జనులే. ఈ రోజున దేవుణ్ణి చూడాలి, దేవుడి దగ్గరకు రావాలి, దేవుడు గొప్ప దేవుడు అంటే అనుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీరు ఎవరు ఫీల్ అవ్వను, క్యాజువల్ చెబుతున్నాను. ఎవరన్నా మన ఇంటి పక్కన వాళ్ళు ఉన్నారు, వారింట్లో సమాధానం లేదు, లేకపోతే భయంకర దెబ్బలాటైంది, బాగా తిట్టుకున్నారు. పొద్దున్నే వీళ్ళు ఆదివారంగా చర్చికి వెళ్తే మనశ్శాంతి ఉంటుందని ఎవరో చెప్పారు. రోడ్డు అప్పుడు వస్తుంటే మైకులు వినపడింది. నేను కూడా వెళ్తే దేవుడు కనికరిస్తాడేమో, మా బతుకులు మారుతాయేమో అని మనసు వచ్చింది. మన మనల్ని మీరు ఎక్కడికి వెళ్తున్నారు, మీ దగ్గరికి వద్దాం అని మనల్ని అడుగుదామని వస్తున్నారు. అప్పుడే మన భర్తలను పిల్లల్ని ఏది పడితే అది తిడుతున్నాం అనుకున్నాం. పెద్ద మన ఇంట్లో గొడవ అవుతుంది అనుకో, వాళ్ళు వచ్చి అడుగుటాకు
అవకాశం లేదు, లేదు.
వచ్చిద్దా ఏంటి? వాళ్ళకే కోపం మీద జయం లేదు, మన మన దేవుడి దగ్గరికి వెళ్తే కోపం మన పోయిద్దామని మనసుతో వద్దాం అనుకుంటున్నారు. మన ఇంట్లోనే
యుద్ధం
పరిస్థితి కనబడుతుంది. రాగలుగుతారా? అడగలుగుతారా?
అడగలేరు.
జక్క యేసుప్రభు దగ్గర రావ రాకుండా ఉండటానికి జక్క చుట్టుపక్కల ఉన్న వాళ్ళే అడ్డుగా ఉన్నారు అక్కడ.
అవును,
దేవుడు బిడ్డలుగా పిలబడిన వాళ్ళే. అందుకని చెబుతాడు, మీ నామాన్ని బట్టి నా నామము
దూషించబడుతుంది.
ఏంటి. వాళ్ళు ఒకవేళ సీనియర్లుగా ఉండొచ్చు, లేకపోతే యేసుప్రభు నమ్మడిస్తా ఉన్నట్టు ఉండొచ్చు, కానీ కొత్తవాడికి దారి చూపించేలా లేరు.
లేదు,
మొన్న బ్రదర్ అక్కడికి వెళ్తే సెమీ క్రిస్మస్ చెబుతున్నాడు, ప్రతి క్రైస్తవుడు వారిలో ఒంటరైన వాడు వందల మందిగా పది వందల మందిగా మారాలంట.
మారతారు,
ఎంతమందిగా మారాలంట? వెయ్యి మందిగా మారాలంట.
మార
పాస్టర్ గారు కాదు, ప్రతి విశ్వాసి కూడా. నన్ను కొన్నావయ్యా, నన్ను వాడుకో ప్రభువా, నేను ఒట్టిగా ఉండకూడదు, ఏదో నా జీవితం అడ్డు కాసి వెన్నెలాగా అయిపోకూడదు, అడవి కాసి వెన్నెలాగా. పాపం ఇతను వద్దా అనుకుంటున్నాడు, చుట్టూరు జనాలు ఉన్నారు, కానీ ఎవరికి ఏసైని ఇంటికి తీసుకెళ్ళాలి, ఏసైతే కలిసి ఉండాలన్న పరిస్థితి కనబడతలేదేమో. కానీ అతను వారి పరిస్థితి ఏంటో కానీ జక్కయ్య యొక్క అంతరంగాన్ని ఎవరు చూశారు?
దేవుడు
మనుషులు పైరూపం చూస్తారు, దేవుడు దేన్ని చూస్తాడు?
అంతరంగంగా
విరిగి నలిగిన మనస్సును దేవుడు ఏంటి ఎక్కలేని చెట్టు కూడా ఎక్కుంటాడు, ఆశగా చూస్తుంటాడు. ఈ యేసుప్రభు వెనకాల అందరూ వస్తుంటే ఈయన యేసుప్రభు జక్కయ్య నేను మీ ఇంటికి వస్తా అంటాడు. ఎందుకని ఎవరిని చూశాడు దేశయ్య?
జక్కయ్యని చూసి
జక్కయ్య యొక్క అంతరంగాన్ని.
చూసారు.
ఈయన ఈయన వెనకాల అందరూ పడుతున్నారు, ఈయన ఎవరి వెనకాల వెళ్తా అంటున్నాడు? ఇప్పుడు ఎవరి వెనకాల వెళ్తా అంటున్నాడు?
జక్కయ్య జక్కయ్య వస్తారు.
అయ్యా నువ్వు దిగు, మీ ఇంటికి నేను వస్తాను. ఈయన అంటాడు, అయ్యా నేను అన్యాయంగా చేసింది దేవుని ముఖకాంతులనంట, మన స్థితి అంతా మనకి దేవుడికి దగ్గరుంటేనంట మన పాపాలు దూలాలాగా ఉంటాయంట. అదే సైతాన్ దగ్గరుంటే అందరి పాపాలు దూలాల్లా కనపడతాయంట. మన పాపాలు ఎలా కనపడతాయంట? మనుషులకి ఏంటోనండి, ఎదుటి వాళ్ళ గురించి వాళ్ళ లోపాల గురించి మాట్లాడుకునేప్పుడు అంత కుతూహలం వారి లోపాలు ఎత్తుకున్నప్పుడు ఉండదు కుతూహలం. కుతూహలం ఎప్పుడు ఉండాలి? పాట పాడతారు, కుతూహలం ఆర్భాటమే యేసుని సన్. ఎక్కడ దేవుని సన్నిధిలో ఉపవాస ప్రార్థన అంటే కుతూహలంగా ఉండాలి. ఏకాంత ప్రార్థన అంటే కుతూహలంగా ఉండాలి. దేవుడు పాదాల దగ్గర గడపటం అంటే కుతూహలంగా ఉండాలి. ఏంటి పిల్లారా, మనము ఎదుటివారి దోషాలు పరిశీలన చేసి ఎతికినంత కాలము మన హృదయం మరింతగా చెడిపోయిందంట, మరింతగా దేవుడికి దూరం అయిపోతామంట. అపోస్తులు కానీ పౌలు కానీ వాళ్ళ లైఫ్ మొత్తం హిస్టరీ మొత్తాన్ని మనం పిన్ టు పిన్ టెస్ట్ చేసి పరిశీలన చేసి చూస్తే నేను ప్రధాన పాపి అన్నట్టుగా వారు జీవించారు. కానీ ఎవరిని తీర్పు తీర్చడానికి వారు ఎప్పుడూ ఇష్టపడలే. దేవుణ్ణి చూపించారు, దేవుడు ప్రేమను చూపించారు. ఎవరు అయ్యా నువ్వు అంటే వీళ్ళందరిలో కన్నా పెద్ద ముద్దాయి నేనే అన్నట్టు చెబుతాడు పౌలు గారు. ప్రధాన పాపిని. వారు ఎవరిని చూసినా వారి ముఖంలో, వారి నడకలో, వారి వస్త్రధారణలో, వారి బిహేవియర్ టోటల్ మొత్తం యేసుప్రభు వారు కనబడ్డారు. ఏంటి, మన చుట్టుపక్కల ప్రాంతాల వారికి మన ప్రభువు కనపడేలా చూడాలి, మా మారాలి. మన బ్రతికే ఒక సువార్త అయిపోవాలి. మనలో యేసుప్రభు వారు కనబడాలి. మనలో ఎవరు కనబడాలి? యేసుప్రభు వారు. ఎవరు చూసినా నేను మందిరానికి వస్తానయ్యా, వీళ్ళు అడ్డు అయిపోయారు. కానీ దేవుడి దయ వల్ల జక్కకి ఆ భాగ్యము నశించిపోయేది ఆత్మ రక్షించాడా లేదు దేవుడు?
దొరికింది.
ఏంటి ఈయన ఎవరు కుమారుడు? అబ్రహం కుమారుడు పేరేంటి చెప్పండి? అబ్రహం కుమారుడు పేరు. మరి ఈయన అబ్రహం జక్కయ్య అంటున్నాడు. ఏంటి ఏమంటున్నాడు? అన్నాడు అనలేదు ఈయన. ఏమన్నాడమ్మా? నువ్వు అబ్రహాము.
కుమారుడు.
ఎవరు అబ్రహాము, ఎవరు జక్కయ్య? అబ్రహాము ఎంత అన్ని కోట్ల ఆస్తున్నప్పుడు కూడా అబ్రహాము ఎప్పుడు పునాదులు గల పట్టణం వైపే చూస్తాడు. ఇవన్నీ కాదు అని. ఎవరో వచ్చి యుద్ధం చేసి నీకు ఇస్తా అంటే నీ నాకెందుకయ్యా అంటాడు. ఏంటి రేపొద్దు నేను ఇచ్చానంటావు, ఏమంటావు? నేను నాకెందుకు, నాకు అసలైన ధనవంతుడు ఉన్నాడు. ఎవరైనా ఏసై ఉంటేనంట బంగారం ఉన్నట్టేనంట. ఎవరుంటేనంట?
యేసయ్య.
ఏసై ఉంటే ఎవరున్నట్టంట మనకి బంగారము ఉన్నట్టేనంట. నీవు అబ్రహాము కుమారుడివే.
కుమారుడు.
ప్రియమైన దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలారా, నిజంగా ఆ యొక్క జక్కయ్యకి యొక్క అంతరంగాన్ని ఎవరు చూశారు? నేను చూస్తున్నాను.
దేవుడు
నిజంగా చాలా మందికి మంచి మనసు ఉండేది, నీతిగా ఉండాలని, పరిశుద్ధంగా ఉండాలని, యథార్థంగా బతకాలని. మనుషులు చూడపోవచ్చు, దాన్ని ఎవరు చూస్తారు?
దేవుడు చూస్తాడు.
ఏంటి దేవుడు చూస్తాడు, ఆటోమేటిక్గా దేవుడు వాళ్ళని సేవకులకి చేస్తాడు. అవకాశం ఉంటే జక్కే లాంటి వాళ్ళని అబ్రహాం కుమారుగా చేసినట్టుగా అలాంటి చర్చి రాని వాళ్ళే పాస్టర్లు గారులు అవుతారు.
ఆమేన్.
ఏమో దేవుడు ప్రణాళిక ఎట్టండి, మనం ఏం చేస్తాం?
ఆమేన్.
ఎవరు చూస్తారు అంతరంగాన్ని?
దేవుడు చూస్తాడు.
చెప్పాలి.
దేవుడు చూస్తాడు.
జక్కయ్య అంతరంగాన్ని ఎవరు చూశారు?
దేవుడు చూశాడు.
అప్పుడు దాకా యేసు ప్రభుతో తిరిగారు. వాళ్ళు ఎవరు పాస్టర్ గారు అవ్వాలా, అబ్రహాం పిల్లలు అవ్వాలా, ఎవరు తిరిగేవలేదు. వాళ్ళ ఇంటికి యేసు ప్రభువారు వెళ్ళలేదు.
రాలా.
ఏంటి ఎవరింటికి వెళ్ళాడు?
జక్కే
వాళ్ళందరూ అనుకుని ఉంటారు, ఏ మా ఇప్పుడు దా ఇంటికి తిరుగుతుంది, మా ఇంటికి అయితే రాలేదు ఈయన, ఎవరింటికి వెళ్ళాడు చెప్పాలి.
జక్కే జక్కే
ఏంటి పాపి అయినా ఎవరి దగ్గరికి వెళ్ళాడంట?
జక్కే.
ఆయన ఇంత ఆయన విధానం వేరు.
అవును.
ఏంటి ఆయన హృదయాలను బట్టి రెస్పాండ్ అవుతాడు. పై చప్పట్లు పెట్టు, హల్లు పెట్టు, హడావుడి పెట్టు, ఏంటి రెస్పాండ్ అయ్యే దేవుడు కాదు.
అవును. కాదు.
ఆయన అంతరంగాలను బట్టి, హృదయంలో ఉన్న పరిస్థితిని బట్టి దేవుడు అవుతాడు మాట. ఏంటి జక్కయ్య యొక్క జీవితాన్ని ధనాపేక్షను విడిపించాడు, పాపం నుంచి విడిపించాడు.
విడిపించి
అబ్రహాం యొక్క వంశంలో జాయిన్ అయిపోయాడు. ఎవరి వంశంలో జాయిన్ అయిపోయాడు?
అబ్రహాము.
అబ్రహాం యొక్క వంశంలోనికి అతను జాయిన్ అయిపోయాడు.
జాయిన్ అయిపోయాడు.
ఎంత భాగ్యం దొరికిందో చూడండి పిల్లరా. ఒక్కటే ఇదంతా చెప్పాలన్న విషయం ఏంటంటే, ఏది పోగొట్టుకున్న ఆశ పోగొట్టుకున్నాకండి. దేవుడి కొరకు బతకాలనుకున్న ఆశ. ఏంటి శిష్యులందరూ అబద్ధాలు ఆడారో లేకపోతే భయపడ్డారో పారిపోయారు పాపం. ఏంటి మరలా యేసుప్రభువారు వారి దగ్గర ప్రత్యక్షమయ్యాడు, మరలా ప్రత్యక్షమయ్యాడు. నిజంగా ఒక్క యేసుప్రభు వారు ఒక పేతురు స్టోరీ చూస్తే నీడ తగిలితే దయ్యాలు పారిపోతాయి. ప్రసంగానికి మూడు వేల మంది ఐదు వేల మంది మార్చేలాగా దేవుడు. మనమైతే కొన్నిసార్లు మనమేదో పెద్ద నీతిమంతులు, పేతురు బొంకాడుగా, పేతురు అబద్ధం ఆడాడుగా, పేతురు పారిపోయాడుగా, పేతురు దుడుకోడుగా ఇలా బిరుదులు వచ్చాం. ఎవరికి? పేతురు అంతరంగం ఎవరు తెలుసు?
దేవుడు తెలుసు.
ఒకప్పుడు నేను పిలిస్తే నా పేతురు దోణి వదిలిపెట్టి వచ్చాడు. నేను పిలిస్తే ఒకప్పుడు వలలో వదిలిపెట్టి నాతో పాటు దోణిలో పడుకున్నాడు. తుఫాను వస్తున్నప్పుడు నన్ను పిలిచాడు. నేను నీళ్ళలో నీటి మీద నడుస్తానయ్యా అన్నాడు. ఎవరు అభ్యంతరపడినా నేను అభ్యంతరం, నన్ను ఏదో రక్షించాలని నా మీద అభిమానంతో యుద్ధం చేసి చెవు కూడా నరికాడు. ఎంతో మనసు ఉంది, కానీ ఇప్పుడు ఏదో శోధన వల్ల అతను ఏదో జారిపోయాడు. శోధన మనల్ని మించి వచ్చేది ఇప్పుడు.
వచ్చింది.
శోధన మనల్ని లోకంలో తీసుకెళ్ళిపోయింది. యేసయ్య మన లోకంలో నుంచి దేవుళ్ళో తీసుకొస్తాడు, పాపం నుంచి పరిశుద్ధులోనికి.
తీసుకోవచ్చు.
ఏంటి పిల్లారా, పేతురు మనం అబద్ధాలు ఆడాడని ముద్ర వచ్చాము, కానీ దేవుడైతే యేసుప్రభులాగా జీవించేలా చేశాడు. ఒకప్పుడు భయపడ్డాడు మరణానికి, అదే మరణాన్ని జయించి నన్ను తలకిందులుగా సిల్లివేయండి అన్నట్టుగా మారిపోయాడు.
ఎంత జీవించాడు చూడండి యేసయ్య. నువ్వు ఏ విషయాల్లో ఓడిపోతున్నావో ఆ విషయాల్లో పరిపూర్ణుడిగా చేయడానికి వచ్చాడు దేవుడు. ఏ విషయాల్లో బలహీనరాలుగా బలహీనంగా ఉన్నావో ఆ విషయాల్లోనే పరిపూర్ణుడిగా చేస్తాడు దేవుడు. ఆ విషయాల్లోనే నీతిమంతుడిగా చేస్తాడు. భయం కనపడిందా పేతురులో? శిష్యుల్లో కనపడిందా? ధనాపేక్ష కనపడిందా? లోకాశలు కనపడినాయా? శరీరీచులు కనపడినాయి? ఎవరు చూసినా ఏసేలాగా మారిపోయారు వాళ్ళు. వారి అంతరంగాన్ని ఎవరు చూశారు?
దేవుడు చూశాడు.
వారి దగ్గరికి ఎవరు వచ్చారు పిల్లారా?
యేసయ్య వచ్చాడు.
ఏది పోగొట్టుకున్నా దేన్ని పోగొట్టుకోకూడదు?
దేవుణ్ణి పోగొట్టుకోకూడదు.
పాస్టర్ గారు వాక్యం చెప్పాడంట, దేన్ని పోగొట్టుకున్నా దేవుడి కొరకు పరిశుద్ధంగా బతకాలన్న మనస్సును మాత్రం మీరు పోగొట్టుకోమాకండి. ఆ ఆస్తిని దేవుడు చూసి మిమ్మల్ని ఒక రోజున దేవుడు ఆయన బలంగా వాడుకుంటాడని చెప్పారంట. ఓ తాగుబోతిని రోజు బ్రాంతి చేసే మీద ప్రార్థన చేసి, ప్రభా ఇది నా చేతుల్లో పగలగొట్టాలని ఏడ్చి ప్రార్థన చేసుకుని మళ్ళా ముందు తాగేవాడంట. నాలుగు రోజులు, ఐదు రోజులు, పది రోజులు తాగాడంట. తర్వాత ఏమైందో తెలియదు, తన ఆశను బట్టి జక్క ఇంటికి వేసేయలేనట్టు తన హృదయంలోకి వేసేయలేడో ఏంటో అతడి చేతులతో అతడు దాని బ్రాంతి చేశాను పగలగొట్టి అతడు పాస్టర్ గారు అయ్యాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చేశాడా? ఆశ తీర్చాడా? తీర్చలేదా?
తీర్చాడు.
పరిశుద్ధమైన ఆశ తీర్చే దేవుడు మనకి ఉన్నాడు పిల్లారా.
ఉన్నాడు.
దేవుడు నమ్మదగిన దేవుడు. మూడు సిగరెట్లు దారం కట్టుకొని అన్నంలో కలిపొసి తినేవాడు మోషయ్య గారు. ఇప్పుడు ఖమ్మంలో సేవ చేస్తున్నాడు. ఆయన ఆశను దేవుడు జక్కయ్య ఆశని ఎవరు తీర్చారు?
తీర్చాడు. దేవుడు.
ఆశను బట్టేగా పరిగెత్తాడు, ఆశను బట్టేగా యేసుప్రభు దగ్గరికి వెళ్ళాడు, ఆశను బట్టేగా ఎక్కలేని పాపం.
అవును. చెట్టు ఎక్కాడు.
ఇప్పుడు నేను ఇంతవరకు నేను తాడి చెట్టు ఎక్కా నా బాల్యకాలంలో, నా టీనేజ్లో. ఇప్పుడు ఎక్కమని ఎక్కగలుగుతానా? ఎంతమంది ఎక్కుతా తాడి చెట్టుని ఎక్కుతానా అన్న ఎవరున్నారా? ఇంతవరకు ఎక్కాను. ఇప్పుడు అయ్యా ఒక యాభై రూపాయలు ఇస్తాం, కొడలు ఇస్తాం, కోసిస్తారా అంటారు. ఇక ఏంటి పాపం ఆయన ఏ ఏదిలో ఉన్నాడో పాపం. ఏంటి కూర్చొనే ఉంటాడు కదా, వడ్డీ వ్యాపారస్తులు ఏం చేస్తారు పాపం ఎక్కువ.
కూర్చొని ఉంటారు.
ఏంటి అలాంటి వాడు కూడా ఎవరి కోసం ఎక్కాడు చెట్టు?
ఏసై ఏసై
ఎవరిని చూడాలని ఎక్కాడు. కింద ఉంటే వీళ్ళు అడ్డు వస్తున్నారు, కింద ఉంటే ఎవరు అడ్డు వస్తున్నారు? ఈయన పొట్టోడు, ఈయనే ఏంటి అవకాశం ఎవరి కోసం ఎక్కాడు పిల్లరా?
తోసేస్తున్నారు. ఏసై దేవుడు
ఎవరు చూసారు ఆశని? నేను మాట చెబుతున్నా, నీకు నువ్వు నువ్వు ప్రార్థన చేసేది మనుషులు కనబడడం అసలు. ఏంటి నువ్వు నడుస్తున్నా, పడుకున్నా, ఏం చేస్తున్నా, నువ్వు మనసులో ప్రార్థన చేసుకో. ప్రభా నాతో మా నువ్వు పడుకునే ముందు ప్రతిరోజు నాతో మాట్లాడు ప్రభా. నువ్వేం చేస్తున్నా ప్రభా, నా ఆశ అయితే ఇది, నీ కొరకు ఇలాగా బ్రతకాలనుకుంటున్నా. మనకు ఆశ ఉండదు పిల్లారా. నేను కూడా ఒక వెయ్యి మందిని సంపాదించి చచ్చిపోవాలి. ఎంతమందికి ఆశ ఉంది? వారిలో ఒంటరైన వాడు చెప్పాలి. శ్రీహరి ఒక్కడే చేయెత్తాడు, మీరు ఎవరెత్తరా? ఏంటి ఏంటి వెయ్యి మంది సంపాదించి అడుగేసిన ఎన్నిలాగా అయిపోవాలి మన జీవితం?
కాదు.
ఎంతమంది సంపాదించాలి?
వెయ్యి మందిని సంపాదించి వారిలో ఒంటరైన వాడు ఎంతమంది అవ్వాలంట?
వెయ్యి మంది అవ్వాలి.
సంపాదించి చచ్చి ఆశ ఉందనుకో, ఎవరు తీరుస్తారు?
దేవుడు తీరుస్తాడు.
మంచి ఆశలు అవి చచ్చిపోకూడదు. దేవుడు మనల్ని ఏ పరిస్థితిలో ఉన్నా సరే, అబద్ధం వాడు పారిపోయినట్టుగా ఉన్నాడు పేతురు, మరలా నిలబడ్డాడు. అసలు మోషే గారు ఎవరు చెప్పలేని గ్రంథాలన్నీ చెప్పేస్తాడు. ఇక మీరు చదివారో చదవలేదు అపోస్తుల గారు మొత్తం చూస్తే రెండో అధ్యాయం మూడో అధ్యాయం చూస్తే ఆత్మ వరాలు పొందుకున్న తర్వాత మొత్తం వీళ్ళు చెప్పేస్తాడు పేతురు. ఎవరు ఇలాగా అని పౌలు గారు హిందువుల మధ్య సేవ చేస్తే యూదుల మధ్య సేవ చేస్తాడు పేతురు గారు. పామరిని దేవుడు వాడుకున్నాడా వాడుకోలేదా? దేవుడు చేస్తాడు. మన ఆశని మాత్రం చంపుకోవద్దు. దేవుడు మన ఆశని తీరుస్తాడు. కళ్ళు మూసుకుంటారా? చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి. నీ కృపలో మమ్మల్ని బలపరిచి నీ ఆయన జక్కయ్య ఆశని తీర్చావు, జక్కయ్యకి మేలు చేసావు, మాకు కూడా మీరు మేలు చేయండి. నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి. నీ మహిమతో మమ్మల్ని నింపమని ప్రభా మీరే సహాయం చేసి కృప చూపించమని.